బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి 197వ జయంతిని పురస్కరించుకుని చీరాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ బాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం న్యాయవాదులు మాట్లాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే 1827లో జన్మించారు. ఆ రోజుల్లో విపరీతమైన వర్ణ వివక్షత ఉండేది. బీసీలలో ఉన్నత విద్య చదివిన వ్యక్తి అతను ఒకరే. విద్య యొక్క ఆవశ్యకతను గుర్తించి బ్రిటిష్ వారిచే ఒక పాఠశాలను ప్రారంభించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నాణ్యమైన విద్యను అందించారు. మొట్టమొదటిసారిగా ఆయన భార్యకు విద్యను నేర్పించి మహనీయులు అని దేశంలోనే మొదటిసారిగా బాలిక విద్యకు నాంది పలికారు సావిత్రిబాయి పూలే. ఈ రోజు మహిళా లాయర్లు, ఇంజనీర్లుగా ఎదుగుతున్నారంటే సావిత్రిబాయి పూలే పుణ్యమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
తొలి సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జన్మదినం సందర్భంగా చీరాల గడియార స్తంభం వద్ద మా చీరాల న్యాయవాదులు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే 1827వ సంవత్సరంలో జన్మించాడు. సతారా జిల్లాలో జన్మించాడు. అయితే ఆయనకి 13వ ఏటనే మ్యారేజ్ పెళ్ళయింది. 8 ఏళ్ల అమ్మాయి సావిత్రిబాయి పూలేని వివాహం చేసుకున్న తర్వాత ఆమె కూడా విద్య నేర్పేసి, ఆమెను కూడా విద్య నేర్పి సొంతగా పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళా విద్యకి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ రోజున ప్రతి మహిళ ఇంట్లో ఫోటో పెట్టుకోవాలి, సావిత్రిబాయి పూలే ఫోటో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆమె కృషి ఫలితంగానే ఆమె ఎన్నో అవమానాలకి లోనయ్యి ఆమె మీద పేడ నీళ్లు కొడుతున్నా కూడా ఆమె పట్టు వదలకుండా ఆ రకంగా ఆడపిల్లల విద్య కోసం.
మేము చీరాల బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన స్థానిక గడియార స్తంభం సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి ఘనంగా మేము పూలమాలలు వేసి నివాళులు అర్పించాము. వారు విద్య కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరికి కూడా విద్య రావాలని చెప్పేసి విప్లవం తెచ్చినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆయనకి ఘనంగా మా భారతదేశ తరఫున నివాళులు అర్పించామని చెప్పి ధన్యవాదాలు.
ఆమె ఫస్ట్ ఉపాధ్యాయురాలండి. ఆడవాళ్ళ కోసం చాలా శ్రమ పడ్డారు. ఈ ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వాళ్ళనే కాదు, అగ్రజాతులకు కూడా అందరికీ విద్య అనేది బయటకు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఆవిడ. మొదటి ఆద్యం పోసిన వ్యక్తి ఆవిడ. అలానే ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసరికి డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అందరూ ఆవిడ పెట్టిన భిక్షతోనే మేము ఈ రోజు ఈ స్థాయికి ఇలా నిలబడగలిగాము. నాకు thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన బార్ అసోసియేషన్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.